తూర్పుగోదావరి జిల్లాలో చిరుత సంచారం గత 10 రోజులుగా హడలెత్తిస్తోంది. చిరుతను పట్టుకునేందుకు అటవీ శాఖ చేస్తున్న ప్రయత్నాలు విఫలమవుతున్నాయి. తాజాగా దివాన్ చెరువు అటవీ ప్రాంతంలో అమర్చిన ట్రాప్ కెమెరాల్లో చిరుత పులి కదలికలను గుర్తించారు. ఈ మేరకు జిల్లా అటవీ శాఖ అధికారి భరణి తెలిపారు.
బకెట్ తీసుకొచ్చి దానికి తమ్ముడు తీసుకొచ్చాడు. ఇది బాగా రావాలి.
ఈ రహదారి మీద అండి, నెంబర్ 6 జాతీయ రహదారి, నెంబర్ 6 కదా,
అదే రహదారి. 16 అండి.
అది ఆదివారం రాత్రి.
అదే అండి.
ఆ తర్వాత మళ్ళీ చిరుత జాడలు ఎక్కడ కూడా కనిపించలేదు.
లేదండి.
నేను ఇప్పుడు క్లియర్ కొడతాను.
క్లియర్ డేటా సెల్ ఫోన్లో
తూర్పుగోదావరి జిల్లాలో చిరుత సంచారం గత 10 రోజులుగా హడలెత్తిస్తోంది. చిరుతను పట్టుకునేందుకు అటవీ శాఖ చేస్తున్న ప్రయత్నాలు విఫలమవుతున్నాయి. తాజాగా దివాన్ చెరువు అటవీ ప్రాంతాల్లో అమర్చిన ట్రాప్ కెమెరాల్లో చిరుత పులి కదలికలను గుర్తించారు. చిరుత పులి కదలికలను గుర్తించేందుకు సీసీ కెమెరాలు, ట్రాప్ కెమెరాలు ఉపయోగిస్తున్నారు. చిరుత పులిని పట్టుకునేందుకు ట్రాప్ బోన్లు ఏర్పాటు చేసినట్లు అటవీశాఖ అధికారి చెప్పారు. ప్రజల నుండి వచ్చిన సమాచారంతో అక్కడికి వెళ్లినా ఆధారాలు లభించలేదని అన్నారు. అత్యవసర పరిస్థితిని ఎదుర్కోవడానికి థర్మల్ డ్రోన్ కెమెరాలను ఉపయోగిస్తున్నట్లు తెలిపారు. హౌసింగ్ బోర్డ్ కాలనీ, ఆటోనగర్, దివాన్ చెరువు ప్రాంతాల వాసులు సాయంత్రం 6 తర్వాత ఒంటరిగా బయటకు తిరగకూడదని, తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు సూచించారు. పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్,
Thank you Sridevi. గత వారం నుంచి కూడా చిరుతపులి జాడ అన్నది ఇక్కడ తెలియలేకుండా ఉన్నది. కాకపోతే ఇక్కడ ఈ ఫారెస్ట్ లో మాత్రం చిరుత సంచాలనం చేస్తున్నది సీసీ కెమెరా ఫుటేజ్ ద్వారా తెలుస్తుంది. నిన్న సాయంత్రం కూడా చిరుత ఇక్కడ బోర్ల దగ్గరికి వస్తుంది, వెళ్తుంది, కానీ లోపలికి వెళ్లే విధానాలు అయితే కనపడట్లేదు. ఉన్న అధికారులు కూడా అక్కడ చిరుత ఉన్నదని చెప్పడం జరుగుతుంది. అయితే 6వ తేదీ రాత్రి సాయంత్రం ఖాళీగా ఉన్న దూరదర్శన్ కేంద్రంలో సీసీ ఫుటేజ్ లో చిరుత మొత్తం రోడ్డు దాటుతుండగా మొత్తం సీసీ ఫుటేజ్ లో కనబడింది. వెంటనే అటవీ శాఖ అధికారులు రంగంలో దిగి పరిస్థితిని ఎప్పటికప్పుడు అయితే గమనిస్తూ ఉన్నారు. కాకపోతే ఈ వన్యంలో ఈ అడవిలో చిరుత పులి సంచరిస్తున్నట్లుగా అడవి అధికారులు మాత్రం తెలపడం జరిగింది. చిరుతను గుర్తించేందుకు ట్రాప్ కెమెరాలు అమర్చారు. ఈ నెల 7వ తేదీ రాత్రి ఒక్క ప్రహరీ గోడ మీద నుంచి చిరుత వెళ్తున్నట్టుగా స్థానిక సీసీ కెమెరాల ఫుటేజ్ దొరికింది. అనంతరం చిరుత జాడ ఎక్కడ కూడా కనిపించడం లేదు. ట్రాప్ కెమెరాలు అడవిలో చాలా చోట్ల కూడా వెళ్ళడం జరిగింది. ట్రాప్ కెమెరాలు అమర్చడం జరుగుతుంది. చిరుతను గుర్తించడానికి పూర్తి స్థాయిలో అధికారులు అయితే కొనసాగిస్తున్నారని చెప్పవచ్చు. కాకపోతే ఈ చిరుత ఏ ప్రాంతం నుండి వచ్చిందో ఆ ప్రాంతానికి పంపించడానికి మొత్తం అధికారులు కూడా అప్రమత్తం చేసేలాగా ఉంటున్నారు. కానీ చిరుత అక్కడ ఉన్న ఎవరైతే హౌసింగ్ బోర్డు కాలనీ నివాసం ఉంటున్న ప్రజలందరినీ కూడా Swaroop colony, housing board colony మొత్తం అక్కడ ఉన్న నివాసిస్తున్న అందరినీ కూడా సాయంత్రం 6 గంటలు అయితే సాయంత్రం 6 గంటలు ఎవరిని కూడా బయటకు రాకోకుండా చూస్తున్నారు. స్కూల్స్ కూడా హాలిడేస్ రావడం వల్ల పిల్లల్ని కూడా, చిన్నపిల్లల్ని కూడా ఎవరిని కూడా బయటకు తిరగొద్దని చెప్పి అక్కడ అధికారులు అయితే చెబుతున్నారు. Sridevi.
Right Satish, thank you.
దీంట్లో కమెంట్స్లో ఉంటుంది మేడం, కమెంట్స్ చూసేయచ్చు.